అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే ఇరవై ఏడో తేదీ మంగళవారం నాడు తులారాశి వారికి మీ శత్రువు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పడంతో మీ గుండె దద్దరిల్లుతుంది. నిజంగా మీ గుండె పగిలినంత పని అవుతుందన్నమాట. ఏంటి అసలు మీ విషయంలో ఇలా జరుగుతుందా, అసలు మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎలాంటి విషయాలు జరుగుతున్నాయా అని మీరే ఆశ్చర్యపోతారనమాట. నిజంగా ఒక ఇంట మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. మరి ఇంతకీ మీ ఇంట్లో ఏం జరుగుతుంది? మే ఇరవై ఏడో తేదీ మంగళవారం నాడు తులారాశి వారికి మీ శత్రువు బిగ్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏం చెప్పబోతున్నారు, అసలు ఆ విషయం ఏమిటి, తెలిసిన తర్వాత మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఒకటి స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోను స్టార్ట్ చేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం అన్ని రాశుల వారి యొక్క జీవితాలను మారుస్తూ ఉంటుంది. ఇది మనందరికీ కూడా తెలిసిందే కదా. అయితే శనిదేవుణ్ణి క్రమశిక్షణకు మారుపేరుగా, కర్మలకు అధిపతిగా చెప్తూ ఉంటారు. శని కీలకమైన గ్రహాలలో ఒక గ్రహంగా కూడా, నేచర్ గ్రహంగా కూడా ప్రకటించబడుతుంది. శని నిర్దిష్ట సమయం తర్వాత వివిధ రాశులను, వివిధ నక్షత్రాలను బదిలీ చేస్తూ ముందుకు సాగుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి, అంటే ఈ యొక్క తుల రాశి వారికి సంబంధించి శని ఎలాంటి మార్పులు చేయబోతున్నాడో కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అయితే దీనికంటే ముందుగా శని గ్రహానికి సంబంధించి ఏ విధంగా సంచారం చేయబోతున్నారంటే, శని గ్రహం ఉత్తర భద్ర నక్షత్రంలో సంచరించబోతుంది. ఈ యొక్క శని గ్రహం అనేది ఈ శని దేవుడు ఉత్తర భద్ర నక్షత్రంలో సంచలనం చేయడం జరిగింది. కాబట్టి ఈ ఉత్తరభద్ర నక్షత్రంలో శనిదేవుడు సంచలనం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందన్నమాట. ఆ రాశిలో ఒకటి తులారాశి. మరి ఇందుకు సంబంధించి తులారాశి వారి గురించి ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శనిదేవుడి యొక్క ఎటువంటి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడో తెలుసుకుందాం. రాబోయే రోజులలో తులారాశి వారికి మధ్యమంగా ఉంటుంది. అంటే కొన్ని చెడు ఫలితాలు, కొన్ని మంచి ఫలితాలు, ఇవి రెండు కూడా బ్యాలెన్స్ అవుతూ ఉంటాయన్నమాట. అలాగే తులారాశి వారిలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న వ్యక్తులకి పెళ్లి సంబంధం ఒకటి కుదురుతుంది. కాకపోతే పెళ్లి సంబంధం కుదిరింది కదని సంతోషపడడం కాదండి, ఆ సంబంధం ఎటువంటిది, వారి లాంటి వారు అనేది ఖచ్చితంగా మీరు చేసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు మధ్యమైన ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఏదైనా సరే మీకు వస్తుంది అంటే దానికి సంబంధించి కొన్ని లోట్లు పాట్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా తెలుసుకున్నాక పెళ్లి సంబంధాన్ని ఓకే చేయండి. అది ఆడవారైనా మగవాళ్ళైనా సరే అండి, ఈ కలరు మర్చిపోకండి. ఇంకా తులారాశి వ్యక్తులు వివాహమై సంతానం లేక చింతిస్తున్న వారికి సంతాన యోగం అనే అవకాశం అనేది ఉంటుంది. సంతోషపరమైన విషయం. ఈ విషయంలో దేశంలో ఉన్న సంతానం గురించి శుభవార్తలు వింటారు.
ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు ఒక్కొక్కసారి నేను చెప్పాలంటే చాలా వరకు కూడా బెటర్ ఫలితాలు వస్తాయండి. ఇక బంధువు మిత్రులకు సహాయం రేంజ్కి వెళ్తారు. అంటే ఎవరైతే కష్టపడతారో వారికి ఈ సమయంలో సంపద పెరగడంతో మీ చుట్టుపక్కల ఉన్న వారిని కూడా నిజంగా మీరు పైకి తీసుకెళ్ళడానికి ఎంతో ప్రయత్నం చేస్తారు. ఇక అధికారులు మీ యొక్క సలహాను పాటించి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక లావాదేవీలు ఒకవేళ నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు. ఇక జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ సమయంలో తులారాశి వారికి జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగి కుంగిపోకుండా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారండి. ఈ రాశివారు డబ్బులను పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతే కదండి, తల్లిదండ్రుల యొక్క ఆస్తిరీత్యా అనుకుని అవి యొక్క స్థిరాస్తులను కూడా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తూనే ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారం కింగ్ లేదా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల్లో వారికి ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ పెద్దలను గౌరవించి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతను కాలన ఆస్తులను నిలబెట్టడానికి మీరు కృషి చేస్తారు. ఈ యొక్క తులారాశి వారి సాంకేతిక రంగాల్లో అవార్డును సాధిస్తారు. తల్లిదండ్రుల కలను కలని నిజం చేస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు బాగా కలిసి వస్తుంది. జీవితంలో అన్ని శుభాలే అనుభవిస్తారు. తరతరాలకి ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు తొలగడం, విభేదాలు కొనసాగించడం, ఏబీసీలు రావచ్చు. సింహరాశి వారు తులారాశి సాంకేతిక విద్యలో రాణిస్తారు.
మార్గదర్శకత్వం మీలో బాగి దాగి ఉంటుంది. ఇక వీరికి శని మహాదశ రాజయోగం ఇస్తుంది. ఈ సమయంలో దశలో కలిగిన సంతానానికి ఆ యోగం అనేది ఉంటుంది. తులారాశి వారు చెందిన వారు ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల వీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని మంచి అండర్స్టాండింగ్తో ముందుకు సాగుతుంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటిని ఇద్దరు చక్కగా కూర్చొని పరిష్కరించుకుంటారు. ఆ యొక్క తెలివితేటలు మీలో చాలా ఎక్కువగా ఉంటాయి. మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా మళ్ళీ కలిసిపోతారు. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో కొంచెం ఓనర్ స్థానంలో ఉన్న వాళ్ళు ఎవరైనా అన్ని విధాలుగా అమలవుతాయి. ఈ రాశి వాళ్ళు విలాసవంతమైన జీవితానికి కావలసినటువంటి వస్తువులకి ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతుంటారు. ఈ రాశి వారు ఎంత సంపాదించినా దానిని ఎక్కువ మొత్తంలో కూడబెట్టడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు. తక్కువ మొత్తంలోనే ఖర్చు పెడుతుంటారు. అందువల్ల ఈ రాశివారు ఎప్పటికప్పుడు డబ్బును పొదుపు చేసుకునే మనస్తత్వం ఉండడంతో డబ్బును ఎక్కువగా పొదుపు చేయడం వల్ల ఎక్కువ సంపాదన అనేది కూడబెడతారు. అదేవిధంగా ఈ రాశి వారికి గ్రహాల గమనం ప్రకారం ఇక తులారాశి వారికి సంబంధించిన శని ఆరో ఇంట్లో ఉంటాడు. దీని ఫలితంగా తులారాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరికి కృషి తగిన గుర్తింపు ఉంటుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కలిసి వస్తుంది.
నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. తులారాశి స్థాయిల వారికి స్థిరంగా ఉంటుంది. పోటీ పరీక్షలో సిద్ధమవుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ఈ యొక్క తులారాశి వారి వ్యక్తిత్వ జీవితంలో మార్పులు సంభవించేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అయితే ఆ విషయాలు మీకు ఎలా అంటే ఆర్థికంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార రంగాలలో తులారాశి వారు బాగా రాణిస్తారు. వ్యాపారంలో బాగా ప్రాఫిట్స్ వస్తాయి. మీరు చేసిన బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మరింత ప్రాఫిట్స్ని గెయిన్ చేస్తారు. మీ బిజినెస్ విస్తరిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, ఇంక్రిమెంట్ కూడా వస్తుంది. అప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ అవ్వాలని అక్కడ మీ ట్రాన్స్ఫర్ అనుకుంటారు. అక్కడికి మీకు ట్రాన్స్ఫర్ రావడం అయితే చాలా హ్యాపీగా ఉంటారు. ఈ రాశిలో వృత్తి జీవితాన్ని గడుపుతున్న వారు ఈ సమయంలో మంచి నైపుణ్యాన్ని సాధిస్తారు. దాంతో లైఫ్లో ఒక స్టెప్ ముందు వేస్తారు. ఆర్థికంగా ఎటువంటి లోటు ఉండదండి. ఎందుకంటే సమయం మీ పైన ధనలక్ష్మి కన ఒక వర్షాన్ని కురిపిస్తుంది. ముందుకు తనకు రావాల్సినటువంటి ఈ సమయంలో వస్తుంది. అన్ని రంగంలో ధనపరమైనటువంటి ఎటువంటి లోటు లేకుండా, అంటే లాభాల ద్వారా అన్ని రంగాల్లో మీకు లాభాల ద్వారా ధనపరమైన లోటు లేకుండా హ్యాపీగా నిజంగా డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఆర్థికంగా వెల్ సెటిల్ అవుతారు. ఇక ఈ విషయానికి సంబంధించి స్టార్టింగ్లో అనుకున్నాం కదా, మే ఇరవై ఏడు తేదీ మంగళవారం తులారాశి వారికి మీ శత్రువు ఒక బిగ్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చెప్తారండి. నిజంగా మీకు గుండె బద్దలవుతుంది. ఇది నిజంగా జరిగిందా, మా ఇంట్లో ఈ విధంగా జరుగుతుందని షాక్ అవుతారు. ఇంతకా విషయం ఏమిటంటే తులారాశి వారు మీ యొక్క పెద్ద సంతానం అబ్బాయిగా పుట్టినట్లయితే ఆ యొక్క మీ కొడుకు ఈ సమయంలో చెడు అలవాట్లకి లోనయ్యి ఎంత చెడిపోయాడో ఆ విషయం మీకు తెలియదండి. అంటారు కదా, మన ఇంట్లో విషయాలు మనకు తెలియదు, చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుందని. అవునండి, ఎందుకంటే మన శత్రువులే కన్ను మనపైనే ఉంటుంది కాబట్టి అన్ని విషయాలు ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, వివిధ వాళ్ళందరికీ కూడా తెలుస్తాయి. అయితే మీ కొడుకు ఈ విధంగా చెడిపోవడం అంటే ధూమపానానికి, మద్యపానానికి, చెడు అలవాట్లకి అలవాటయ్యి అప్పుల పాలయ్యి అతడు చేస్తున్న ఆగడాలు మీకు తెలియక చాలా అంటే చాలా ఆ విషయాలు తెలియనివ్వం కానీ మీరు చాలా అంటే చాలా సాడ్ అయిపోతారండి, చాలా బాధపడతారు. అసలు మనం ఈ విధంగా జరుగుతుందా, మన కొడుకు ఈ విధంగా చేస్తుందా అని చెప్పి బాధపడతారు. వయసుకు వచ్చిన కొడుకు అదుపులో పెట్టుకోకపోతే చాలా నష్టపోతారు. వచ్చిన అమ్మాయి చాలా బాధపడుతుంది, మీరు బాధపడడం గారు ఆ అమ్మాయి లైఫ్ కూడా చెడిపోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే మీ కొడుకు అదుపులో బాగుంటుంది. అతను ఒక దారి చూపించండి, అతన్ని మార్చడానికి ట్రై చేయండి. ఈ విధంగా మీరు కాపాడుకోండి. కాబట్టి తులారాశి వారు మే ఇరవై ఏడవ తేదీ మంగళవారం మీ విషయంలో అంటే మీ శత్రువు చెప్పినటువంటి న్యూస్ వల్ల అతని లైఫ్ బాగుంటుంది. అతను ఒక దారి చూపించండి, అతన్ని మార్చడానికి ట్రై చేయండి. ఈ విధంగా మీరు మీ కొడుకును కాపాడుకోండి. కాబట్టి ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కాలేజీలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలని అనుకున్న వారికి ఆశ ఫలిస్తుంది. అలాగే రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం వల్ల ఉన్న అవకాశాలను కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతుంది.
ఓర్పు నేర్పుగా ఉంటుంది, నెక్కుకు రాగలుగుతారు తులారాశి వారు. ఇకపోతే రాశి వారు వ్యవసాయ రంగంలో ఎవరైతే ఉన్నారో వ్యవసాయానికి మొదటి పంట బాగా లభిస్తుంది. కానీ రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. అప్పులు మాత్రం తీర్చుకోగలుగుతారు. ఇక ఇలాంటి రాశి వాళ్ళకు ప్రజెంట్ టైం అసలు బాగాలేదు. మీకున్న వ్యాపారాలు దిగులు తీస్తాయి. అన్ని రంగాలు నష్టపోయేందుకు అవకాశం ఉంది. ఓవరాల్గా మీకు చూసుకున్నట్లయితే తులరాశి వారికి ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా లేదండి. మీకు కొంతకాలం కష్టం తప్పవండి. ఇకపోతే మనోభారం, మంచితనం మిమ్మల్ని మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో వాహన గండం పొంచి ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ సమయంలో మీ యొక్క మాటలపైన కాస్త శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. నోటికి వచ్చినట్టుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరికైనా సరే మీరు ఎవరైనా మీ పైన చేయి చేసుకునేందుకు లేదా మీరు వేరే వారిపైన చేయి చేసుకునే ఛాన్స్ ఉంది.